కేర్నియో హెల్పింగ్ హ్యాండ్స్ అనాథ శరణాలయంలో స్వెటర్స్ పంపిణీ. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు బడుకోలు దేవేందర్ రెడ్డి మనవరాలు శ్రీహాన్సి జన్మదినం పురస్కరించుకుని తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కెర్నియో హెల్పింగ్ హ్యాండ్స్ అనాథ శరణాలయంలో 35 మంది అనాథ పిల్లలకు అధ్యక్షులు స్వెటర్స్, కార్యవర్గ సభ్యులు మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు వీడియో కాల్ ద్వారా శ్రీహాన్సికి విషెస్ తెలపడం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షులు బడుకోలు దేవేందర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ తాడూరి మధుకర్, ఉపాధ్యక్షులు శ్రీరామోజు మధు, సునీత, సిరి నరేష్, ప్రధాన కార్యదర్శి రోజిని రజాక్, కోశాధికారి నిమ్మల శ్రీనివాస్, మడుపు శ్రీనివాస్, హరిహర శేఖర్ల సాయి, ప్రచార కార్యదర్శులు ఏఎస్పి సతీష్, కన్నం శ్రీనివాస్, కామారపు సత్యనారాయణ, కంకటి సురేష్, గన్నవరం సుదర్శన్, ముజ్జు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళ తరపున మేమందరం కూడా, కార్యవర్గ సభ్యులందరం కూడా హాజరై మా మనవరాలు బర్త్డే, శ్రీహాన్సి బర్త్డే సందర్భంగా కేర్నియో హెల్పింగ్ హ్యాండ్స్ అనాథాశ్రమంకి విచ్చేసి అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా, ఎందుకంటే అనాథాశ్రమం అనడానికి కూడా నాకు బాధగా ఉంది. ఎందుకంటే మనం ఎవరం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా చల్లగా వర్ధిల్లాలి, వాళ్ళందరూ కూడా నా మనవరాలను చల్లగా ఉండాలని చెప్పి అందరూ కూడా బర్త్డే విషయం చెప్పి ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భక్తిగా వాళ్ళందరికీ ఈరోజు స్వెటర్స్ పంపిణీ చేయడం అనేటువంటి జరిగింది. మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మా తెలుగు షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్పి దానికి అందరు కూడా మా వాళ్ళందరూ కూడా ముందుండి నాకు, మా కార్యవర్గానికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి, మీ అందరి ఆశీస్సులు కూడా మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మేము మా షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున మేము ఖచ్చితంగా చేసి అది ఏ లెవెల్కైనా వెళ్ళి ఖచ్చితంగా అనాథ పిల్లలు అనేది కాకుండా ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మేము ముందుండి చేస్తామని చెప్పి మా కార్యవర్గం అందరి తరఫున నేను హామీ ఇస్తున్నాను.